నా చిన్నప్పుడు ఈ గుడిలో ఫోటోలు మాత్రమే ఉండేవి. ఇప్పుడు సీతారాముల వారి విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. నాతో పాటు మీరు కూడా చూద్దాం రండి.
గుడిలో ప్రతిష్ఠ చేయకముందు స్వామివార్లకి ఇలా పూజ చేయటం జరిగింది.
అపాగం రేతాగం సంహితేన వదయామసే
విగ్రహమూర్తులకి పసుపు కుంకుమ పూలతో అలంకరించి ఊరంతా ఊరేగించడం జరిగింది. ఇక్కడ గుడి గోపురం పైన కలశాన్ని పెడుతూ ఉన్నారు.
గోవిందా రాజా రామచంద్రమూర్తికి, రాజా రామచంద్రమూర్తికి, రాజా రామచంద్రమూర్తికి, భద్రాద్రి శ్రీ గోవింద పట్టాభిరామస్వామికి, ఒంటిమిట్ట కోదండరామస్వామి వారికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
విగ్రహాలని ప్రతిష్టాపన చేస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వాణి ట్రస్ట్ ఆర్థిక సహాయంతో సమరసత సేవా ఫౌండేషన్ వారి ఆధ్వర్యంతో ఈ గుడి నిర్మాణం అనేది జరిగింది. వారందరూ ఈ గుడి నిర్మాణానికి చాలా ప్రోత్సహించారు, చాలా సహాయం చేశారు.
ఓం విశ్వామిత్ర ప్రియాయ నమః. ఓం దాంతాయ నమః.
ఇక్కడ దంపతులతో కలశ పూజ, అలాగే నవధాన్యాలతో హోమం చేయటం జరిగింది.
మంగళం కోసలేంద్రాయ మహనీయాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. లక్ష్మీ వెంకటరమణ గోవింద గోవింద, వెంకటరమణ గోవింద గోవింద.
నవధాన్యాలు తీసుకోండి. ఓం సూర్యాయ నమః అనుకుంటూ మనసులో ఓం సూర్యగ్రహాయ నమః అంటూ ఉండండి. ఓం
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
విష్ణు ప్రచోదయాత్ స్వాహా.
వాసుదేవాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి
రామచంద్ర ప్రచోదయాత్ స్వాహా.
ఆచార్య విద్మహే వర్త్వలోకాయ ధీమహి
చంద్రశేఖర ప్రచోదయాత్ స్వాహా.
హోమం చివరికి ఎరుపు రంగు పట్టు వస్త్రంలో వివిధ రకాల సుగంధ ద్రవ్యాలను ఆ పట్టు వస్త్రంలో కలిపి చక్కగా వాటిని కట్టి ఆవు నేతితో తడిపి వేద మంత్రాలతో పూర్ణాహుతి అంటూ ఆ యొక్క దంపతుల చేత యజ్ఞగుండంలో వేయిస్తారు.
ఇప్పుడు వరకు చేసిన ఫలితం కంటికి కనిపించని ఆ దివ్య శక్తిలోకి వెళ్ళి నీకు దివ్యానుగ్రహం సంప్రాప్తించుగాక అని చెప్పటానికే ఈ పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది. ఆ యజ్ఞగుండం నుంచి వచ్చిన మంటలు చక్కగా ఇలా గనక వస్తూ ఉన్నప్పుడు ఆ మంటల్లో దానికి సంబంధించిన ఆకృతి, అంటే మనం ఏ దేవునికైతే హోమం జరిపించామో ఆ దేవుని యొక్క రూపం ఆ మంటల్లో కనిపిస్తూ ఉందంటారు. అందుచేత ఆ పూర్ణాహుతి అనేది చివరిగా చేస్తారు.
ఫలం దేవి మే హవ్యవాహన ఓం నమ
మార్కండేయులు గారు
హోమం పూర్తయిన తర్వాత ఇక్కడ పూజ జరిగిన కలశాలని దేవుని గుడిలోకి తీసుకువెళ్ళటం జరిగింది.
రండి. యజ్ఞశాలలో పూర్ణాహుతి అనంతరం నవరత్నాలు, ఆ పూర్ణాహుతి మూతపోయి ఆవు నెయ్యి అన్ని అమ్ముతున్నారు. అందులో వేయాల్సిన వాళ్ళు వేయలేనటువంటి వాళ్ళందరూ కూడా వేసి స్వామివారి సన్నిధికి దర్శనంగా కోరుకుంటున్నాం. గట్టిగా చెప్పాలి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా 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 గోవిందా. స్వామివారి యొక్క నూతన విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవంలో భాగంగా
ఆ కలశాలలో ఉన్న నీళ్లతో స్వామివార్లకి అభిషేకం చేయడం జరిగింది.
దేవం విశ్వాక్షం విశ్వసంభవం జ్యోతిరాత్మనారాయణ పరః వ్యాప్య నారాయణ పురః.
విశ్వన్నారాయణ నారాయణవరం అనంతమవ్యయం కవిగం సముద్రాంతం విశ్వసంభవం.
గోవిందా రాజా రామచంద్రమూర్తికి చంద్రమూర్తికి ఏమండి రావాలి, ఏమండి పక్క తప్పుకోండి. హరహర ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా గోవిందా. తీసేయాలి, అక్కడ నీళ్లు పోయాలి, గుమ్మం తీసేసి. స్వామివారి యొక్క విగ్రహ ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమంలో.
ఎప్పుడైనా సరే దేవతామూర్తులకి ఎదురుగా నిలబడి నమస్కారం చేయకూడదు. ఒక పక్క నుండి వారికి నమస్కారం చేసుకోవాలి. వారి శక్తిని మనం తట్టుకోలేము కాబట్టి వారికి మనం పక్క నుండి నమస్కారం చేసుకుంటాం మంచిది.
గుడి శిఖరానికి కూడా కలశంలోని నీళ్ళతో అభిషేకం చేశారు.
కమిటీ వాళ్ళు భక్తులందరూ కూడా చూడండి. గోవిందా నీళ్లు పోయిందా గోవిందా చెప్పండి గట్టిగా. నీళ్లు పోసేటప్పుడు గోవిందా చెప్పాలి. ఏడుకొండలవాడ
గోవిందా గోవిందా
గోవిందా గోవిందా
గోవిందా లక్ష్మీ గోవిందా గోవిందా
గోవిందా. రాజా రామచంద్రమూర్తికి శ్రీ రాజాది విద్మహే ఊర్ధ్వలోకాయ ధీమహి తన్న శిఖర ప్రచోదయాత్. కుంభాభిషేక మహోత్సవ సుముహూర్తోస్తి భవంతో మహాంతో గృహ్ణంతు.
సీతారాముల వారిని అలంకరించి వారికి యజ్ఞోపవీతం అలాగే సీతారాముల వారికి కళ్యాణం చేయటం జరిగింది.
రామలక్ష్మణులు విశ్వామిత్రులైన గురువు గారి కోరిక మీద దశరథుల వారు తనకి ఇష్టం లేకపోయినా సరే రాముల వారిని లక్ష్మణ విద్యలు కూడా నేర్చుకుని గురుగారు శుశ్రూష చేస్తూ ఉంటారు. అప్పుడు మిథిలా నగరానికి రాజైన జనక మహారాజు ఆ యొక్క కుమార్తె సీతాదేవికి పరం బ్రహ్మ పురుషం కృష్ణ
కన్యామహం రస్యామి భక్తామయ తారణాయ మే
బాబా ఆపండి, ఇది చూస్తా ఉండండి.
వాసిష్ఠమైత్రావర్ణకౌన్యత్రయ
మహారాజ వరుణ పౌత్రాయ
లక్ష్మీ శ్రీరామపత్ని జనకస్య బుద్ధి సీతాంగన సుందర కోమలాంగి శ్రీ విష్ణుపత్ని భువనే గమాన వధూవరాభ్యాం వరదా భవంతు.
రాష్ట్రం ధారయత
సావధాన.
సావధానాం సానా దేవే సహ వా సర్వే ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో. శ్రీరామచంద్ర స్వామి వారికి, శ్రీరామచంద్ర స్వామి వారికి, శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి.
జై జై.
శ్రీమద్రమారమణ గోవిందో హరి మాంగళ్యం తంతునానేన
లోకరక్షణ హేతునా
రక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగవే సాజీవ శరదామనంద మాంగళ్యధార్య ముహూర్త ముహూర్తస్పదే భవంతాన్ మహంతాన్ గృహ్ణంతో తతః శ్రీః పోగొడతాయి అక్షతలు. నాశనము లేదని అమ్మవారి మీద శిరస్సు మీద పోయగానే ఆ ముత్యాలు గోవింద గోవింద కావాల్సిన గృహోపకరణాలు నచ్చపోతే బంగారు గొలుసులు ఇవ్వండి, స్వామివారికి బొట్లు ఇవ్వండి. పూర్ణం దదాతి మధవ్యో సానేతి ఏకదా బ్రహ్మణ భవతి ఏకదైవ యజమానాయ దదాతి. శ్రీమద్రమారమణ గోవిందో హరి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గర్భవతి యః
సూర్యగతః
చంద్రమసేన సంకృతే
పారాయందనయాగ్రహ
ఏకారుద్రముచ్యతే.
విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణాధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి
రామచంద్ర ప్రచోదయాత్.
మహాదేవీ చ విద్మహే శ్రీరామపత్యే చ ధీమహి. అమ్మ అందరూ చక్కగా చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయామితి క్షమస్వ పరమేశ్వర జనార్దన.
అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయామితి క్షమస్వ పరమేశ్వర జనార్దన.
నమస్కారం చేసుకోండి చక్కగా. గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మహోత్సవం జరిగింది. తీసుకోండి అందరూ.